Hello friends, welcome back to my YouTube channel. So మేము ఫస్ట్ టైం కార్లో తిరుపతికి వెళ్తున్నాం ఇవాళ. సో ఇప్పుడు వచ్చేసి మేము కారు ఉన్న లొకేషన్ దగ్గరికి వెళ్తున్నాము. సో పొద్దున్న నుంచి ఏం తినలేం కాబట్టి లంచ్ కోసం ఇక్కడ ఆగాము ఒక రెస్టారెంట్లో. సో చూడ్డానికి అయితే చాలా బాగుంది లంచ్. తిన్నాక చూడాలి దీని టేస్ట్ ఎలా ఉంటుందో. మంచి వెజ్ మీల్స్. సో ఇప్పుడే తినేసి స్టార్ట్ అయ్యాం మేము. సో ఫుడ్ అయితే చాలా బాగుంది. హైవే పట్నం అని ఒక రెస్టారెంట్ ఉంది ఇక్కడ. సో ఫుడ్ అయితే చాలా బాగుంది, వెజ్. సో ఇప్పుడు మేము తిరుపతి కారులో వెళ్తున్నాం కాబట్టి వాయ కర్నూలు కడప నుంచి వెళ్తాం మనము. సో దాని మ్యాప్ వచ్చేసి ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఇప్పుడే కారు దగ్గరికి వచ్చేసినాం. మొత్తం లగేజ్ అంతా కార్లో పెట్టేసి కారుకి పూజ చేస్తున్నాము. సో ఫైనల్లీ మహేష్ అన్న కొబ్బరికాయ కొడుతుండు. తీయన్న తీ. Yedukondalavada Venkataramana Govinda Govinda. Let's go. అన్న మొత్తానికి అయితే తిరుపతి వెళ్తున్నాం అన్న. పంకజ్ అన్న ఒక్కోడు మిస్ అవుతుండు ఇప్పుడు.
ఒక్క మాట పడితే నేను ఒక్క మాట కోసం అన్న దూరం పోదామని కౌశిక్ గాని నిన్న ఒక మాట పడిపించింది కూడా, ఆ మాట కోసం అన్న గట్టిగా రెడీ.
స్టేడియం ఉంది, స్టేడియం ఉంది.
చంద్రకాంత్
అన్నా నీకు
అది తెరిచే పైన బయటికి పోతే అబ్బా.
ఇప్పుడే హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయినాం తిరుపతికి.
ఆఫ్టర్ లాంగ్ టైం మనం ముగ్గురం కలిసినాం రా. లేకపోతే ఎన్ని సంవత్సరాలు మనం కలవక
ఉందిరా ఇటా?
అంటే అవే ఉంటాయి.
ఏడికి వచ్చామా?
ఇండికేటర్ ఏడ ఉంటే అడుగుతున్నావు.
కేపీహెచ్బి అన్న మనం ఆ పక్క గల్లీలకి కదా పోయినాం.
ఆహా, అన్నది ఫోర్టు కదా, అప్పటి నుంచి నాకు జర కన్ఫ్యూజ్. ఇండికేటర్ పడ్డదా బా ఇప్పుడు?
ఏ సిరి
బయట బయట పోయి చూసామా?
ఏ సిరి తిరుపతి మ్యాప్.
తిరుపతి వ్యాపారం.
సిరి చచ్చిపోతాడు రే.
ఏ సిరి, ఏ తిరుపతి తిరుపతి మన ఏ సిరి వస్తలేదా? ఏ సిరి అవును వచ్చి చూడు రావు రే.
వచ్చిందా?
మరి
బాయ్ ట్రాఫిక్లో నడపలేనా నేను బండి.
అన్నయ్య మీరు చూ చూసుకోండి.
అటు అటు పోనీ, ఆడ తీసుకుంటాను నేను మన్నాడు.
ఇక్కడ సైడ్ కప్తా బా తీసుకో.
అయ్యా ఆడ యూటర్న్ తీసుకో కదా బావా, నేను నడిపిస్తున్నాడు.
ఉంటే ఉంటే చిరాకు దింగుతుంది కదా.
ట్రాఫిక్లో నాకు అలవాటైన ఉంటుంది, నేను తీసుకుపోతున్నాడు.
అన్న ఏందన్నా ఎప్పుడు చూడు స్నాపుల పిచ్చే నీకు.
ఇప్పుడు స్నాప్ గోలనే అని ఎవరు పంపుతాడో ఏమో మరి.
ఆపన్న స్నాపులు పెట్టాడు. ఎవరికి పంపిస్తున్నావు స్నాపులు?
చూడు, ఒకటే స్నాప్.
నైట్ టైం కాబట్టి ఓఆర్ఆర్ ఎంటర్ అయిన తర్వాత ఒక దగ్గర టీ కోసం అని ఆగాము. ఎందుకంటే నైట్ జర్నీ కాబట్టి టీ కంపల్సరీ కావాలి, అయితేనే కొంచెం నిద్ర రాకుండా ఉంటుంది. మహేష్ అన్న, సురేష్ అన్న స్టిల్స్కి అయితే రెడీ ఉన్నారు.
పోదామా? చాయ్ తాగుదాం.
అది చేస్తే పిలుస్తాడు వాడు.
ఏ అయినా
Good morning friends. So night ఒక దగ్గర నిద్ర వస్తే ఒక దగ్గర స్టే చేసి పడుకొని పొద్దున్నే స్టార్ట్ అయ్యాం మళ్ళీ తిరుపతికి. సో నైట్ టైం నిద్ర వస్తే కంపల్సరీ రెస్ట్ తీసుకోవాలి, నిద్ర వస్తున్నా డ్రైవ్ చేయకూడదు.
మన బ్లాగ్ స్టార్ట్ అయింది.
ఆ వీడియో ముందు పెట్టమని చెప్పి.
ఏమైంది ఏమైంది ఎందుకు అట్లా చేస్తున్నావు? మరి నాకెందుకు ఇట్లా అంటున్నావు అన్న?
సో ఇప్పుడే రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అప్ అయినాం. సో ఇప్పుడు మా దగ్గర ఏంటంటే టికెట్స్ లేవు. సో టికెట్స్ ఎక్కడ ఇస్తారో వెళ్ళి కనుక్కొని టికెట్స్ తీసుకోవాలి. అది ఎక్కడ ప్రాసెస్ అనేది చూపిస్తాను మీకు. అంతలోపు మా రూమ్ విండో నుంచి మీకు ఒక వ్యూ చూపిస్తాను. మన వెంకటేశ్వర స్వామి వాహనం ఉంటుంది కదా, సో అది మనకు కనిపిస్తుంది కదా ఆ వాహనం అది. సో మనకు మనము కొండ నుంచి డౌన్ దిగుతున్న టైంలో మనకు అది కనిపిస్తుంది. సో మా అదృష్టం ఏంటంటే మా విండో నుంచి కనిపిస్తుంది అది.
లడ్డు కూడా ఫ్రీ ఉందా? ఇక్కడ చూపి ఎవ్వరు మనసు వీడియోగ్రాఫర్.
సో ఫైనల్లీ మాకు టికెట్స్ అయితే దొరికినాయి. భూదేవి కాంప్లెక్స్లో ఇచ్చారు టికెట్స్. కాకపోతే ఏంటంటే శ్రీవారి మెట్టు దొరికింది. కాలినడక ద్వారా వెళ్ళే వాళ్ళకి టికెట్స్ అవైలబుల్లో ఉంటాయి భూదేవి కాంప్లెక్స్లో. సో ఇప్పుడైతే మేము కాలినడక స్టార్ట్ చేసాము. సో మనకి ఏంటంటే పన్నెండు వందల మెట్టు దగ్గర వెరిఫికేషన్ జరుగుతుంది ఆ టికెట్ది. సో అక్కడ వెరిఫికేషన్ అయ్యాక మనం పైకి వెళ్ళాక దర్శనం చేసుకోవడానికి ఉంటుంది. సో ఎనర్జీ కావాలని చెప్పేసి డ్రింక్స్ తాగుతున్నారు అందరూ. మహేష్ అని అయితే ఫుల్ దంచుతున్నాడు అనుకోండి.
కాడ కాయ కొట్టేస్తారు ఫస్ట్ మెట్ తెల్ల కాడ యాభై రూపాయలు. కొబ్బరికాయ నూనె స్వామి పాదాలు నామాల కాడ కాయ కొట్టండి.
వస్తారా కొబ్బరికాయ?
బాదం కూడా ఉన్నాయి మా దీంట్లో. బాదం అవుతున్నది అమ్మ.
అమ్మ రెండు గుట్కలు తాగుతున్నాం అంటే మళ్ళీ తీసుకుంటే నాలుగు తీసుకుని మూడు తీసుకున్నా చెప్తారు లెక్క తర్వాత.
నేను ఎప్పుడు చెప్పినారా?
ఇక్కడ ఉన్న చూడు బాగా రెండు కిలోమీటర్లు
కనిపిస్తున్నాయా మెట్లు? మంచిగా చూసుకో, దండం పెట్టుకో మరి చూస్తున్నావు.
బాబు ఫోన్ వాడుకుంటున్నామే.
కనిపిస్తుందా?
సో ఇప్పుడే చెక్కింగ్ చేస్తున్నారు. చెక్కింగ్ కంప్లీట్ చేసుకొని let's start our ride.
అరటిపండు ఉందమ్మా, అరటిపండు.
ఇది మన డ్రింక్స్. నడు ఏ నడు.
ఇప్పుడే
ముప్పై మెట్లు అయిపోయినాయి.
సో మీకు ఇప్పుడు టికెట్ చూపిస్తాను నేను. మాకు శ్రీవారి మెట్టుది టోకెన్ దొరికింది. మహేష్ అన్నకు ఎక్కువ అయితలేదు అసలు, దమ్ము వస్తుంది పాపం, కూర్చున్నాడు అక్కడ. సో ఫైనల్లీ లాస్ట్కి వచ్చాము.
కష్టంగా ఉంది కదా.
సురేష్ అన్న మోకాళ్ళ మీద ఎక్కుతున్నాడు కా మెట్లు.
ఇగో చేతి మీద పట్టుకోండి అంతే.
గోవిందా గోవిందా.
చేతుల మీద వెయిట్ ఎక్కడ తీసుకో, చేతుల మీద వెయిట్ తీసుకో. అట్లా కమాన్ రైట్.
సో ఫైనల్లీ కొండ మీదకి వచ్చి ఫ్రెష్ అప్ అయినాం. దర్శనం టైం అవుతుందని చెప్పేసి వెళ్ళేటప్పుడు రెండు ఏనుగులతోటి ఒక సేవ అనేది జరుగుతున్నది స్వామివారి మాడలో.
ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
జైసి జైసి.
చూడు.
లేడు లేడు, చూడు లేడు. వాళ్ళు వెళ్ళిపోతున్నారు, లేదులే. సరేలే.
సో మనం తిరుపతికి వెళ్ళే టైంలో వెంగమాంబ అన్నప్రసాదంలో దొరికినంత టేస్టీ ఫుడ్ ఎక్కడ దొరకదు. సో ఫైనల్లీ తిరుపతి దర్శనం చేసుకొని హైదరాబాద్కి వచ్చేసినాం మనము. కాకపోతే దీంట్లో ఏంటంటే మనకు డబ్బులు ఎక్కడ వేస్ట్ అవుతాయి అని అంటే ఫుడ్ దగ్గర వేస్ట్ అవుతాయి. సో ఫుడ్ ఎక్కడంటే అక్కడ తినకండి, టూ మచ్ ప్రైజెస్ ఉన్నాయి ఎక్కడ చూసినా. సో జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని వెళ్ళండి. సో మాకు వచ్చిన ఖర్చు వచ్చేసి పర్ హెడ్ ఫైవ్ నుంచి సిక్స్ థౌజండ్ ఖర్చు అయింది మాకు. మేము ఫోర్ మెంబర్స్ వెళ్ళాము. సో ఫైనల్లీ ఇది మా Tirupati tour. Hope you people have enjoyed. So like, share and subscribe to my YouTube channel Shinde Rahul lifestyle. So మరిన్ని టూర్ ట్రిప్స్ ఎక్కడికి వెళ్ళినా మీతోటి షేర్ చేసుకుంటాను.